మనం Valmiki Ramayanam చెప్పుకుంటున్నాము. ఇదివరకే బాలకాండ, అయోధ్యకాండ పూర్తి చేసి ఉన్నాము. అరణ్యకాండలో కొంత భాగం అనగా మహర్షుల్ని దర్శిస్తూ సీతారామ Lakshmana లు దండకారణ్యంలో ప్రయాణం చేస్తున్నారు. కొన్ని దివ్యశక్తుల్ని శ్రీరామునికి దారవోస్తున్నారు మహర్షులు. ఇంతవరకు చెప్పుకున్నాము. తరువాతి భాగం ఇప్పుడు చెప్పుకోవాలి. ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అగస్త్య మహర్షి సూచించినట్లే పంచవటికి ప్రయాణమయ్యారు సీతారామ Lakshmana లు. ఈ పంచవటి ప్రదేశం దండకారణ్యంలో గంగా తీరంలో ఉంది. రాక్షసులు సంచరించే ప్రాంతమిది. మహర్షులు తపస్సు చేసి లోక కళ్యాణం కోసం దివ్యశక్తులను పొందడానికి ఇది అనువైన ప్రదేశం. శ్రీ మహావిష్ణువు మానవునిగా అవతరించి చేయగల కార్యం ఇక్కడి నుండే మొదలవుతుంది. అదెలాగో శ్రద్ధగా వినండి. పురాణ కథా ప్రసంగంలో ఉన్నాడు శ్రీరాముడు. ఒకనాటి ఉదయం స్నానాలాచరించి పురాణ ప్రసంగం చేస్తున్నాడు. ఇంతలోనే శూర్పణఖ అనే రాక్షసి పర్ణశాల వైపుగా వచ్చింది. ఈమె రావణాసురుడి చెల్లెలు. శ్రీరాముని సౌందర్యాన్ని చూసింది. తనను తానే మర్చిపోయింది. తన వికృత ఆకారం తనకు గుర్తుకు రాలేదు. రాక్షసి ఆకారం మార్చుకోవడం మర్చిపోయింది. శ్రీరాముని వద్దకు వచ్చింది. తనను వివాహం చేసుకోమంది. తమ మధ్య అడ్డుగా ఉన్న సీతాలక్ష్మణులను తింటానన్నది. శ్రీరాముడు పరిహాసంగా Lakshmana ని వద్దకు వెళ్ళమన్నాడు. శూర్పణఖ Lakshmana ని వద్దకు వెళ్ళింది. తనను చేపట్టమంది. తాను అన్నకు దాసుడనని, నాతో ఉంటే నీవు కూడా దాస్యం చేయాల్సి వస్తుందని, శ్రీరాముణ్ణి చేరడమే సబబని సమాధానమిచ్చాడు. శ్రీరాముడి వైపు తిరిగింది శూర్పణఖ. సీత ఉండడం వల్లనే తనను నిరాకరిస్తున్నాడని అట్టుడికిపోయింది. సీతాదేవి అడ్డు తొలగించుకోవాలని ఆమెపై దాడికి దిగింది. క్రూరులైన దుష్టులతో పరిహాసం పనికిరాదు. అది ఎంతో ప్రమాదకరం. ఆలస్యం చేయకుండా శూర్పణఖను విరూపిణి చేయమన్నాడు శ్రీరాముడు. అన్న ఆజ్ఞాపించడమే తడవు శూర్పణఖ ముక్కు చెవులు Lakshmana ని కత్తి దెబ్బకు తెగిపడ్డాయి. శూర్పణఖ లబోదిబోమని మొత్తుకుంటూ సోదరుడైన ఖరుడి వద్దకు వెళ్ళింది. ఖరుడు పద్నాలుగు మంది యోధులను పంపాడు. వాళ్ళంతా రాముని చేతిలో మట్టిగరచారు. ఇది చూసిన శూర్పణఖ మళ్లీ ఖరుని వద్దకు వెళ్ళి చెప్పింది. ఈసారి శూర్పణఖ సోదరులైన ఖరదూషణులు ఇద్దరూ పద్నాలుగు వేల మంది రాక్షస సైన్యంతో రాముడి మీదకు దండెత్తారు. మూడు గడియల్లోనే వాళ్ళందరినీ యమపురికి పంపించాడు శ్రీరాముడు. శ్రీరాముడు ఒక్కడే ఈ కార్యాన్ని నెరవేర్చాడు. ఈ వార్త అకంపనుడి ద్వారా వేగంగా లంకకు చేరింది. అకంపనుడు Ravana ని గూఢచారుల్లో ఒకడు. ఇది విని అగ్రహోదగ్రుడయ్యాడు Ravana డు.
శ్రీరాముని ఇప్పుడే హతమారుస్తానన్నాడు. శ్రీరాముడు అసహాయ శూరుడు. దేవదానవులు ఒకేసారి కలిసి వచ్చినా శ్రీరాముణ్ణి జయించడం సాధ్యం కాదన్నాడు అకంపనుడు. కాని అందుకు తగిన ఉపాయాన్ని చెప్పాడు అకంపనుడు. శ్రీరాముని భార్య సీత అందాల రాశి, శ్రీరాముడికి ప్రాణం. ఎలాగైనా ఆమెను అపహరిస్తే చాలు, ఆ ఎడబాటును తట్టుకోలేక రాముడు జీవితాన్ని చాలిస్తాడు అని అకంపనుడు Ravana ఉనితో అన్నాడు. అకంపనుడు చెప్పిన మాట Ravana ఉనికి ఎంతగానో నచ్చింది. మరునాడు ఉదయమే రథం మీద బయలుదేరాడు Ravana ఉడు. ఆకాశ మార్గంలో ప్రయాణిస్తూ మారీచుని ఆశ్రమానికి చేరుకున్నాడు. Ravana ఉని చూడగానే మారీచుడు భయపడ్డాడు. వచ్చిన కారణం చెప్పమన్నాడు. సీతను అపహరిస్తాను, నీ సహాయం కావాలన్నాడు Ravana ఉడు. మారీచుడు మరింతగా భయపడ్డాడు. భయాన్ని మనసులోనే ఉంచుకున్నాడు. ఇలా అన్నాడు: ఓ రాక్షసేంద్ర, ఈ ఆలోచన నీకెవడిచ్చాడు? నిజంగా వాడు నీకు శత్రువై ఉంటాడు. మిత్రుని వలె నటిస్తూ నీకు ఈ మూర్ఖపు సలహా ఇచ్చి ఉంటాడు. ప్రశాంతంగా ఉన్న రాముణ్ణి కవ్వించడం కొరివితో తలగోక్కోవడమే. నిద్రిస్తున్న సింహాన్ని తట్టి లేపడం మూర్ఖత్వం. రాముణ్ణి సుఖంగా ఉండనిచ్చి నీవు సుఖంగా ఉండమన్నాడు మారీచుడు. మారీచుని మాటతో Ravana ఉడి ఆవేశం తిరుగుముఖం పట్టింది. తానూ తిరుగుముఖం పట్టాడు. లంకకు చేరాడు Ravana ఉడు. ఖరదూషణ త్రిశరులు పద్నాలుగు వేల మంది రాక్షసులు రాముడి ధాటికి నిలువలేకపోయారు. వీరందరూ యముడి ఇంటికి పోవడాన్ని కళ్ళారా చూసిన శూర్పణఖ భరించలేకపోయింది. లంకకు పరుగు తీసింది. Ravana ఉడు మంత్రులతో కొలువుదీరియున్నాడు. వికృత రూపంతోనే సభలోకి ప్రవేశించింది శూర్పణఖ. చెల్లెలి దీనావస్థను చూసి కూడా చలించలేదు Ravana ఉడు. శూర్పణఖ ఆవేశం కట్టలు తెంచుకుంది. Ravana ఉడి మూర్ఖత్వాన్ని తిట్టిపోసింది. శ్రీరాముడి వల్ల లంకకు ముప్పు వాటిల్లగలదని హెచ్చరించింది. అసమాన సౌందర్యవతి అయిన సీతకు తగిన భర్తవు నీవేనని కొత్త ఆశలను రేకెత్తించింది. ఒకవైపు మారీచుడి మాటలు, మరొక వైపు శూర్పణఖ పలుకులు లంకేశుని మనసును కుదిపేస్తున్నాయి. Ravana ఉడు అయోమయంలో పడ్డాడు. సీతను అపహరిస్తే వచ్చే మంచి చెడులను ఆలోచించాడు. శ్రీరాముని బలంతో తన బలాన్ని పోల్చుకున్నాడు. చివరకు సీతను అపహరించడానికే నిశ్చయించుకున్నాడు Ravana ఉడు. Ravana ఉడు మళ్లీ మారీచుని వద్దకు వెళ్ళాడు. సీతను అపహరించడానికి పథకం వేశాడు. సహకరించమన్నాడు. మారీచునికి నోటి నుండి మాట రావడం లేదు. చూపులు అలానే నిలిచిపోయాయి. కొంతసేపటికి తేరుకొని ఇలా అన్నాడు: విశ్వామిత్రుని యాగ రక్షణ సందర్భంలో రామబాణం రుచి చూచిన నేను నీ శ్రేయస్సు కోరి చెబుతున్నాను. దయచేసి ఆ ఆలోచనను విరమించుకోమన్నాడు మారీచుడు. మూర్ఖులకు హితబోధలు చెవికెక్కవు గదా. నేనొక నిశ్చయానికి వచ్చాను. సీతను అపహరిస్తున్నాను. నేను చెప్పినట్లు చేయకుంటే నా చేతిలో నీకు చావు తప్పదన్నాడు Ravana. ఆశ్రమానికి వెళితే శ్రీరాముడు చంపుతాడు, వెళ్ళకపోతే Ravana చంపుతాడు. Ravana ని చేతిలో కంటే శ్రీరాముని చేతిలో చావడమే నయం అనుకున్నాడు మారీచుడు. శ్రీరాముని చేతిలో మరణిస్తే నా జన్మ తరిస్తుందన్నాడు. మారీచుడు మాయలేడి రూపం దాల్చాడు. ఇంకా ఉంది, తరువాతి భాగంలో చెప్పుకుందాం.